పాడి రైతులకు శుభవార్త. లీటర్ పాలకు 4 రూపాయలు పెంచిన కర్ణాటక ప్రభుత్వం. ఏప్రిల్ 1 నుంచి అమలు కానున్న ఈ కొత్త ధరలు. 5 రూపాయలు పెంచాలని మిల్క్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఒకసారి వివరాల్లోకి వెళ్తే, నందిని పాల ఉత్పత్తుల ధరను పెంచుతున్నట్లు కర్ణాటక ప్రభుత్వం గురువారం ప్రకటించింది. లీటర్కు 4 రూపాయల చొప్పున పెంచిన సిద్ధరామయ్య సర్కారు ఈ ధరలు ఏప్రిల్ 1 నుంచి అమలు కానున్నాయి. అయితే మిల్క్ అసోసియేషన్ మాత్రం 5 రూపాయలు పెంచాలని నివేదిక ముఖ్యమంత్రికి సమర్పించారు. అయితే ఈ ధరలు 1 తారీఖు నుంచి అమల్లోకి వస్తాయని, పాలకు 4 రూపాయలు, పెరుగు పైన కూడా 4 రూపాయలు పెంచినట్లు కర్ణాటక పశుసంవర్ధక శాఖ తెలిపింది. రాష్ట్రంలో పాడి పరిశ్రమను అభివృద్ధి చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. సీఎం సిద్ధరామయ్య నేతృత్వంలో జరిగిన కేబినెట్ సమావేశంలో పాల ధరను పెంచే అంశంపై చర్చించినట్లు పశుసంవర్ధక శాఖ మంత్రి వెంకటేష్ పేర్కొన్నారు. వాస్తవానికి నందిని పాల ఉత్పత్తుల ధరల పెంపుపై కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి డిమాండ్లు వచ్చాయి. 5 రూపాయలు పెంచాలని కోరుతుండగా కర్ణాటక ప్రభుత్వం 4 రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని పాడి పరిశ్రమను ప్రోత్సహించేందుకు, రైతులకు మద్దతు కల్పించేందుకు కొత్త ధరలు అమలు చేస్తున్నట్లు సిద్ధు సర్కార్ తెలిపింది. కానీ ఇతర రాష్ట్రాలు పోలిస్తే కర్ణాటకలో పాలు ధర తక్కువకే లభిస్తున్నాయనేసి కేఎంఎఫ్ పేర్కొంది. గత 3 ఏళ్లలో పాల ధరను ఇంత భారీ మొత్తంలో పెంచడం ఇదే మొదటిసారి. పెంచిన ధరల ప్రకారం ప్రస్తుతం 42 రూపాయలుగా ఉన్న లీటర్ టోన్డ్ మిల్క్ 46 రూపాయలకు చేరగా, 43 రూపాయలు ఉన్న హోమనైజ్డ్ టోన్డ్ మిల్క్ 47కు చేరింది. అలాగే ఆవు పాలు 46 నుంచి 50 రూపాయలకు, శుభం మిల్క్ 48 నుంచి 52 రూపాయలకు పెరిగింది. ఇక పెరుగు కిలో ప్రస్తుతం 50 రూపాయలు ఉండగా అది 54కు చేరింది. అయితే ఈ 4 రూపాయలు ధరలు పెంచినా కానీ ఇతర రాష్ట్రాల్లో పోలిస్తే కర్ణాటకలో పాల ధరలు అందుబాటులోనే ఉన్నాయనేసి పశుసంవర్ధక శాఖ మంత్రి వెంకటేష్ తెలిపారు. అలాగే తెలంగాణలో కూడా పాల ధరలు పెంచాలి, పాడి రైతులను కాపాడుకోవాలి, పాడి పరిశ్రమను అభివృద్ధి చెందుకోవాలనేసి మేము కోరుతున్నాము. అలాగే కేసీఆర్ ప్రభుత్వంలో పాలకు 2 రూపాయల లీటర్కు 2 రూపాయల బోనస్ ఇస్తామని అప్పుడు ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. గత 4 సంవత్సరాల నుంచి, దాదాపుగా 4 సంవత్సరాల నుంచి ఆ పెండింగ్ బకాయిలు అలాగే ఉన్నాయి. వెంటనే వాటిని విడుదల చేసి పాడి పరిశ్రమ అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాము. ఇప్పటికీ చాలా పరిశ్రమలు, చాలా డైరీలు, పాల డైరీలు మూతపడుతున్నాయి. అంటే ఇండివిజువల్ ఎవరైతే స్వయం ఉపాధి పొందుతున్న 10 ఆవులు, 10 గేదెలు, 20 గేదెలు పెంచుతున్న రైతులు ఉన్నారో వాళ్ళు ఈ ఒత్తిడి తట్టుకోలేక పాల ధర లేక, పెట్టిన పెట్టుబడి రాక, మెయింటెనెన్స్ ఖర్చు లేక మూసేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం స్పందించి పాత బాకీలను విడుదల చేసి లీటర్కు 4 రూపాయలు కర్ణాటక ప్రభుత్వం పెంచిన విధంగానే తెలంగాణలో కూడా 4 రూపాయలు పెంచి పాడి పరిశ్రమను ఆదుకోవాలని కోరుతున్నాం. అలాగే కల్తీ పాలను కూడా దీనిపైన కూడా ఒక సిట్ సీరియస్గా ఒకసారి దర్యాప్తు చేసి సమీక్షించాలనేసి కోరుతున్నాము. ఎందుకంటే మన దగ్గర కల్తీ పాలు బాగా పెద్ద ఎత్తున జరుగుతుందనేసి ఊహాగానాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. యూరియా, పొటాష్ సల్ఫేట్, యూరియా కలపడం, ఇలాంటి మిల్క్ పౌడర్ కలపడం, ఇలాంటి చేసి పాలకు చిన్న పిల్లలు తాగే పాలను కూడా విషపాలు తయారు చేస్తున్న అనేక కథనాలు మీడియా వర్గాలు వెల్లడించాయి. ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం స్పందించి తక్షణమే తనిఖీలు చేపట్టాలి. ఏదైతే బెట్టింగ్ యాప్స్లో కానివ్వండి, లోన్ యాప్స్లో కానివ్వండి, వీటిపైన కఠినమైన చట్టాలు తీసుకుంటున్న కఠినమైన చట్టాలు చేస్తామని ప్రభుత్వం తెలిపిందో అదేవిధంగా కల్తీ పాలు తయారు చేస్తున్న ముఠాను కూడా అరికట్టాలి. పిల్లలకు, తల్లులకు స్వచ్ఛమైన పాలు అందించాలనేసి మేము కోరుకుంటున్నాము. పాడి పరిశ్రమను కాపాడండి, ప్రగతికి తోడ్పడండి అనే నినాదంతో ప్రభుత్వం ముందుకెళ్లాలనేసి మేము సూచిస్తున్నాము.